మీకు కష్టపడ్డది కాబట్టి మీకు వచ్చింది కష్టం కాబట్టి మీకు వచ్చింది లేకపోతే ఎవరిపోతున్నారు ఇబ్బంది లేదు మూడు మూడు రోజుల క్రితం జిడిపెట్ల ప్రాంతంలోని కుద్బులాపూర్ ఏరియాలో వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర క్లినిక్ డాక్టర్ గారు అక్కడ క్లినిక్ ముందు వెళ్తున్న క్రమంలో ఒక చైన్ దొరకడం జరిగింది దాదాపు ఐదు తులాల విలువైన ఉన్నటువంటి బంగారం అది పోతే ఆయన దొరకగానే బాధ్యత వ్యక్తిగా ఆ రోజు హండ్రెడ్ ఫోన్ చేసి నాకు ఇలా చైన్ దొరికిందని చెప్పడం జరిగింది ఇమీడియట్లీ మా పెట్రోల్దారు సిబ్బంది నవీన్ అండ్ అక్కడికి వెళ్ళేసి దాన్ని కలెక్ట్ చేసుకుని పిఎస్ తీసుకోవడం జరిగింది ఇమిడియట్గా సోషల్ మీడియా వేదికగా ఈ యొక్క చైన్ దొరికిన విషయం అందరికీ జిడిపేట్ల ప్రాంతంలో ప్రజలందరికీ పంపడం జరిగింది దానికి స్పందిస్తూ వారు ఈరోజు రావడం దాంట్లో స్పెసిఫికేషన్స్ అన్ని చెప్పడం అది ఎక్కడ చేయించారు దానికి సంబంధించిన పూర్తి వివరాలు అది గతంలో వేసుకున్న ఫొటోస్ అవన్నీ విచారించిన తర్వాత ఇది వీరికి సంబంధించిన తెలిసి ఈరోజు అది హ్యాండిల్ చేయడం జరిగింది ఈ సందర్భంగా డాక్టర్ గారికి మేము జిడిమెంట్ల పోలీసు నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు సార్ని షాల్వాతో సత్కరించడం జరిగింది ప్రజలు కూడా ఖచ్చితంగా సొసైటీ కోసం ముందుకు రావాలని మీకు ఏదైనా అవసరం ఉన్నా కాదు ఏ రకమున్న హండ్రెడ్ డబ్బులు ఉపయోగపడతారనేది ఒక మంచి ఎగ్జాంపుల్ కాబట్టి ప్రజల కోసం జిడిపేట్ల పోలీస్ ఎప్పుడు ఒక అడుగు ముందే ఉంటుందని తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా మా జిడిపేట్ల పోలీస్ సిబ్బంది అలాగే మా ఏసీపీ డీసీపీ గారు కూడా ఈ ఒక డాక్టర్ గారిని ప్రత్యేకంగా అందించమని తెలియజేయడం జరిగింది సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సార్ అమ్మా పిల్లింగ్ నడుపుతున్నాం నాకు అక్కడ చేయడం దొరికితే హండ్రెడ్కి దయచేసి హ్యాండ్ ఓవర్ చేసాను ఇంట్లోనే చూసుకున్నాము ఉన్నదే మీ ఇంట్లోనే అని ఇంట్లో లేదు ఇంకా బయట సార్ వల్లనే మాకు బయటికి వెళ్ళినాము ఇట్లా ఉండిందని సార్ వల్ల మాకు చూసి ఇక్కడికి వచ్చినాము పోలీస్ స్టేషన్ ఇచ్చి తీసుకోండి నాకు Vielen Dank.